Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే మీతో మంచి ఫేస్ ప్యాక్ అయితే షేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఈ ఫేస్ ప్యాక్ అయితే. మన ఫేస్ పైన ఉన్న ఎటువంటి మచ్చలు కానీ మొటిమలు కానీ ఉండకుండా ఫేస్ని చాలా నీట్గా క్లీన్గా చేస్తుందండి. ఈ ఫేస్ ప్యాక్ అయితే చాలా వైట్గా అవుతుంది, ఫేస్ అయితే చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్ గ్లో అయితే చాలా బాగా వస్తుందండి. మనం పార్టీలకి వెళ్ళేటప్పుడు ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ ఫేస్ ప్యాక్ కోసం అయితే మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈ ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవచ్చండి. ఇంకా ఈ ఫేస్ ప్యాక్ కోసం మనం అయితే పెరుగు తీసుకోవాలండి. ఏ పెరుగైనా పర్వాలేదు, మనం ఇంట్లో తోడుపెట్టిన పెరుగైనా పర్వాలేదు, లేదంటే ప్యాకెట్ పెరుగు ఏదైనా సరే పర్వాలేదండి. ఇంకా ఈ పెరుగునైతే 2 స్పూన్స్ అయితే తీసుకోవాలండి. తీసుకొని క్రీమ్లా వచ్చినంత వరకు కలుపుకోవాలి. మనం కలుపుతున్న కొలది మనకు తెలుస్తుందండి, క్రీమ్లాగా అయితే వస్తుంది, గడ్డల్లా లేకుండా క్రీమ్లా తయారవుతుందండి ఈ పెరుగు అయితే. అంతవరకు అయితే మనం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఏంటంటే పెరుగు అనేది చాలా మంచిదండి మన ఫేస్కి అయితే. ఇందులో లాక్టిక్ యాసిడ్ అనే ఉంటుంది కదండి, ఆ లాక్టిక్ యాసిడ్ అయితే మన ఫేస్కి చాలా బ్రైట్గా అవడానికైతే ఉపయోగపడుతుందండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, పెరుగు అనేది బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత చూసారు కదా, మంచి క్రీమ్ లాగా అయితే వస్తుందండి. మనం కలుపుతునే కొద్దీ మంచి క్రీమ్ లాగా, పెరుగులా కాకుండా క్రీమ్ లాగా అయితే మనకు వస్తుందండి. అంతవరకు మనం అయితే కలుపుకోవాలి. ఇంకా ఇందులో మనకి కలుపుకోవడానికి శనగపిండి అండి, ఇది శనగపిండిని కూడా వేసుకోవాలి. శనగపిండి మన పూర్వకాలం నుంచి మనం ఫేస్ ప్యాక్లు అంటేనే శనగపిండి వేసుకొని ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటామండి. చాలా బాగుంటుంది. ఈ శనగపిండితో మనం చాలా ఫేస్ ప్యాక్లు అయితే వేసుకోవచ్చు. చాలా బ్రైట్గా కనబడుతుంది మన ఫేస్ అయితే. ఎటువంటి పార్టీలకి ఫంక్షన్లకి వెళ్ళినా సరే ఈ ప్యాక్ అనేది వేసుకున్నామంటే చాలండి, చాలా ఫేస్ అయితే నీట్గా కనబడుతుందండి మనకైతే. ఎటువంటి పార్లర్కి వెళ్లకుండా ఇలా ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవచ్చండి. ఇంకా మనం పెరుగుని క్రీమ్లా వచ్చినంత వరకు కలుపుకున్నాం కదండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఇలా శనగపిండి వేసి కూడా కలుపుకోవాలండి. ఈ రెండు కూడా మంచి ఫౌండేషన్లా కనబడుతుందండి మనకైతే. అలాగ వచ్చినంత వరకు బాగా కలుపుకోవాలండి. చాలా బాగుంటుంది ఈ ఫేస్ ప్యాక్ అయితే. మీరు యూస్ చేశారంటే రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో కలుపుకోవాల్సింది Ponds powder అండి. ఈ పౌడర్ కూడా ఇందులో వేసుకోవాలండి. మనము ఫంక్షన్కి వెళ్తున్నాము అనే ముందు మనము మార్నింగ్ వేసుకున్నాం అనుకోండి, ఫంక్షన్కి చాలా గ్లోగా అయితే మన ఫేస్ అయితే చాలా కనబడుతుందండి. ట్యాన్ రిమూవ్ అయిపోతుంది, అలాగే ఫేస్ చాలా గ్లోగా కనబడుతుంది మనకి. ఏంటంటే పార్లర్కి వెళ్ళినట్టే మన ఫేస్ అయితే కనబడుతుందండి. అంత బాగుంటుంది ఈ ఫేస్ ప్యాక్ అయితే. ఎందుకంటే నేను వేసుకొని మీకైతే వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. మనం పెరుగు వేసుకున్నాం కదా, తర్వాత శనగపిండి వేసుకుని కలుపుకున్నాము. తర్వాత Ponds powder అండి, ఈ పౌడర్ని కూడా వేసుకున్నాం కదా. ఈ పౌడర్ కూడా మనకి కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఈ పౌడర్ వల్లే మన ఫేస్ అయితే గ్లోగా కనబడుతుంది.
మనం వాడుకునే ఏ ఫేస్ పౌడర్ అయినా వేసుకొని ఈ ఫేస్ ప్యాక్లో వేసుకోవచ్చండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఈ పౌడర్ వేయడం వల్ల ఇంకా ఫేస్ అనేది చాలా గ్లోగా కూడా కనబడుతుంది. అలాగే ఫేస్ పైన ఉన్న మచ్చలు కూడా పోతాయి, పింపుల్స్ పోతాయండి. ఇంకా ఇందులో ఇంకొకటి కూడా వేసుకోవాలండి, ఏంటంటే ఆయిల్ అండి. ఈ ఆయిల్ కూడా వేసుకోవాలండి. coconut ఆయిల్ ఉంటుంది కదా, కొంచెం coconut ఆయిల్ కూడా వేసుకొని ఈ క్రీమ్ అనేది కలుపుకోవాలండి. ఈ ఫేస్ ప్యాక్ అయితే ఇలా coconut ఆయిల్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఈ coconut ఆయిల్ బదులు మనము ఆల్మండ్ ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఆయిల్ అయితే వేసుకోవచ్చండి. ఈ ఫేస్ క్రీమ్ అయితే చాలా బాగుంటుందండి ప్యాక్ వేసుకోవడానికి అయితే. ఇంకా చూసారు కదా, చూడడానికి మంచి క్రీమ్ లాగా అయితే కనబడుతుంది. ఈ ఫేస్ ప్యాక్ అయితే మనము ఎప్పుడైనా పార్టీకి వెళ్ళాలన్నా, ఫంక్షన్కి వెళ్ళాలన్నా మార్నింగ్ వేసుకుంటే చాలండి, ఫేస్ చాలా గ్లో అవుతుంది. అలాగే మనం డైలీ కానీ వాడామంటే ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. అలాగే డైలీ యూస్ చేసామంటే కూడాను మనము మన ఫేస్ అయితే చాలా వైట్గా కనబడుతుందండి. ఇంకా వీడియో నచ్చితే మటుగా ఒక్క లైక్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇక్కడ ఈ ఫేస్ ప్యాక్ చూశారు కదా, ఎంత బాగా కనబడుతుందో, ఏదో ఫౌండేషన్లా కనబడుతుందండి ఈ ఫేస్ ప్యాక్ అయితే. ఎలా మనం కలుపుతున్న కొద్ది మంచి క్రీమ్లా కనబడుతుందండి. ఇంకా ఈ ఫేస్ ప్యాక్ ఏంటంటే మనము హ్యాండ్స్కి వేసి చూపిస్తాను, ఎంత బాగా ఇన్స్టెంట్ గ్లో అయితే వస్తుందండి, చూస్తారు కదా మీరే. ఇంకా ఏంటంటే ఆయిల్ స్కిన్ వాళ్ళైనా వాడుకోవచ్చు, డ్రై స్కిన్ వాళ్ళు కూడా వాడుకోవచ్చండి ఈ ఫేస్ ప్యాక్ అయితే. ఇంకా ఈ ఫేస్ ప్యాక్ మనము పిల్లలకు కూడా వేయచ్చండి. ఇందులో ఉన్న ఐటమ్స్ అన్నీ న్యాచురల్గా ఉన్నవే కదండి. మనం పౌడర్ పిల్లలకి ఎలాగా వేస్తాము, అలాగే ఏంటంటే ఆయిల్ అనేది కూడా వాడుతాము. మనం coconut ఆయిల్ కూడా పిల్లలకి రాస్తాం కదండి. అందుకోసం ఈ ప్యాక్ అయితే మనం పిల్లలకు కూడా నెక్ దగ్గర బ్లాక్గా ఉన్న, ఫేస్ బ్లాక్గా ఉన్నా కూడా వేయచ్చండి. వాళ్ళు ఎండలో తిరిగి ట్యాన్ అయిపోతారు కదా, ట్యాన్ అయినప్పుడల్లా ఈ ప్యాక్ అనేది కూడా వాళ్ళకి వెయ్యొచ్చండి. మనము ఇందులో ఉన్న శనగపిండి అలాగే పౌడరు ఇవే కదండి ఉన్నాయి, పెరుగు, ఇవన్నీ పిల్లలకు కూడా చాలా మంచిదండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఈ ప్యాక్ అయితే వేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేనైతే హ్యాండ్ పైన ఈ ప్యాక్ అనేది వేసుకున్నాను. మీకు తెలుస్తుందా? ఇక్కడైతే నా క్లారిటీ అయితే బాగా తెలుస్తుందండి. నేను లెఫ్ట్ హ్యాండ్కి అయితే నేను ఈ ప్యాక్ అనేది వేసానండి. చూసారు కదా, ప్యాక్ వేయగానే ఎంత గ్లోగా కనబడుతుందో. నేను ఈ ప్యాక్ వేసింది ఏంటంటే ఒక్క సెకండ్ కూడా వేయలేదండి, వేసి వెంటనే కడిగేసాను. కడిగినా చూసారు కదా ఎంత బాగా బ్రైట్గా కనబడుతుందో. ఇంకా నేనైతే ఫేస్కి అలాగే నెక్ కూడా వేసుకోవాలండి. నేను నెక్కకైతే తర్వాత వేసుకున్నాను, కానీ ఫేస్ పైన అయితే ఈ ప్యాక్ వేసుకున్నానండి. చాలా బాగుంటుంది, ఎటువంటి స్కిన్ వాళ్ళైనా వాడచ్చు.
ఆయిల్ స్కిన్ వాళ్ళు వేసుకోవచ్చు, అలాగే డ్రై స్కిన్ వాళ్ళు కూడా వాడచ్చండి. ఏంటంటే ఎటువంటి మచ్చలు ఉన్నా, ఎటువంటి ట్యాన్ పట్టేసిన ఫేస్ అయినా సరే చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అని కాకుండా ఎవరికైనా ఈ ప్యాక్ వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇది ఇన్స్టెంట్గా గ్లో అయితే వస్తుందండి. మనం పార్టీలకు వెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా చెప్పాను కదా, ఇన్స్టెంట్ గ్లో అయితే వస్తుంది.
ఇంకా ఇక్కడ చూడండి, ఫోటో యాడ్ చేశాను కదా, ఫస్ట్ నా ఫేస్ అయితే అలా ఉందండి. ఇంకా ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత చూసారు కదా ఎంత గ్లో అయితే వచ్చిందో, చాలా గ్లో అయితే ఉంటుందండి. ఏంటంటే ఫేస్ చాలా వైట్గా అయితే వస్తుంది, ఇన్స్టెంట్ గ్లో అయితే వస్తుందండి. మన ఫేస్ పైన ఉన్న ట్యాన్ రిమూవ్ అయ్యి ఇన్స్టెంట్ గ్లో అయితే వస్తుందండి. మీకు ఫస్ట్ మీకు ఫోటో యాడ్ చేశాను కదండి, నా ఫేస్ అయితే అలా జిడ్డు పట్టేసి ఇలా ఉండేదండి, ట్యాన్ అంతా పట్టి ఇలా ఉండేదండి. తర్వాత ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత చూసారు కదా ఎంత గ్లోగా ఎంత వైట్గా అయితే కనబడుతుందో, చాలా బాగుంటుందండి ఈ ఫేస్ ప్యాక్ అయితే. మీరు ఎవరైనా ఇలా వేసుకున్నారా? వేసుకుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మటుగా ఒక్క లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు మంచి కంటెంట్ ఉన్న వీడియోలు కూడా నేను చేస్తానండి. ఒక్క లైక్ ఇచ్చారంటే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇంకా ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు అయితే మీకైతే షేర్ చేస్తానండి. చూసారు కదా బిఫోర్ ఆఫ్టర్ నా ఫేస్ అయితే ఎంత గ్లో అయితే వచ్చిందోనండి. ఈ ప్యాక్ చాలా బాగా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి.